హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సంతోషిమాత అమ్మవారి గుడికి అయితే బయలుదేరిపోతున్నామండి. ఇక్కడ అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. ఇదే శ్రీ సంతోషిమాత దేవాలయము. ఈ గుడి చాలా చాలా బాగుంటదండి. అమ్మవారి గుడి శుక్రవారం పూట ఎంతమంది జనం వస్తారంటే ఇక్కడ సంతోషిమాత వ్రతాలు కూడా చేయించుకుంటారు. ఇక్కడ పెద్ద ఆవిడ మెట్టు దాటలేకపోతున్నాను అని అంటే అవతలకి దాటించాను అనమాట. ఇక్కడ లోపలికి వచ్చేసిన తర్వాత రావి చెట్టు దగ్గర మూడు చుట్లు తిరిగేసి అక్కడ వినాయకుడి గుడి అండి, ఇంకా సూర్య భగవానుడి గుడి, ఈశ్వరుడి గుడి, మహావిష్ణు గుడి, ఆంజనేయ స్వామి గుడి, ఈ అన్ని గుళ్ళు తిరిగేసి ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి వచ్చేసి ఇంకా అర్చన అయితే చేయించుకుంటున్నాం. పంతులు గారు అడిగారు అనమాట, పులుపు వేసారమ్మా, ఏమన్నా కిస్మిస్ అలాంటివి వేసారా అని. కానీ నాకు తెలుసండి, అలాంటివి ఏం వేయలేదని చెప్పాను. అమ్మవారు సంతోషిమాత అమ్మవారి కంటే పులుపు అలాంటిది ఏం తగలకుండా మనం ప్రసాదం రెడీ చేయాలన్నమాట. గుర్తుపెట్టుకోండి ఎవరికైనా తెలియకపోతే గనక. ఇక్కడ అర్చన అది చాలా బాగా జరిగిందండి. ప్రసాదం అది చక్కగా చెల్లించారు, మా చేతికి ఇచ్చారు. ఇంకా నేను, మా వారు, మా పిల్లలు కూడా తినేసి ఇంకా మొత్తం అందరికీ పంచిపెట్టామన్నమాట. ఎంత బాగా అంటే మధు మళ్ళీ మళ్ళీ అడిగి తీసుకుంటున్నారు కదా వాళ్ళైతే. చాలా టేస్ట్ అండి. ఏం టేస్ట్ అంటే మరి చాలా ఎంత నోట్లో పెట్టుకుంటుంటే అంత రుచి, చాలా బాగా నచ్చింది నాకైతే. మళ్ళీ మళ్ళీ అడిగి తీసుకున్నారు ఫ్రెండ్స్ మంచిగా వాళ్ళైతే. నాకు చాలా బాగా నచ్చింది ఆ విషయంలోను. ఫ్రెండ్స్, మీకు ఓ విషయం చెప్తాను, నాకు కూడా ఇప్పుడే తెలిసిందండి. ఇప్పుడు అక్కడ వ్రతాలు చేసుకుంటున్నారు కదా, సంతోషి మాత వ్రతాలు. ఆ వ్రతం చేసి ఇక్కడ నైవేద్యం చెల్లిస్తారు కదా వ్రతం చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడాని. వాళ్ళు ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళు చేసిన ప్రసాదం వాళ్ళు తింటారు. బయట వాళ్ళు ఎవరు ఏం పెట్టినా కూడా అసలు తీసుకోరు. ఎందుకంటే ఏ పొరపాటుని ఏ పులుపు తగులుతుందన్న ఉద్దేశంతో, భయంతో. ఇప్పుడు మనం అక్కడ వ్రతం కాడ జరిగిన ప్రసాదం ఇప్పుడు మనం ఉన్నాము, అది మనం తిన్నామనుకోండి, మనం కూడా ఈ రోజంతా పులుపు తినకూడదంట. ఇప్పుడు నేను తీసుకెళ్ళాను ప్రసాదం, అది అమ్మవారికి చెల్లించాను కదా, అది అందరూ తింటున్నారు. పైగా అడుగుతున్నారు, ఇది వ్రతం కాడ చెల్లించిందా, ఉద్యాపన చేసిందా, ఉద్యాపన చేసిందా అని. కాదని అని అంటేనే తింటున్నారు. ఎందుకంటే ఆ ప్రసాదం కనుక తింటే ఈ రోజంతా పులుపు తినకూడదు. ఇక్కడ అమ్మవారి గుడి కాడ చెల్లించింది అయితే పర్వాలేదు, తినొచ్చు. ఇప్పుడు మేము పులుపు తినొచ్చు అనమాట. నాకు కూడా ఇప్పుడే తెలిసిందండి, మీకైతే అర్థమైంది కదా.